Hello guys, welcome back to our channel everyday special. So today special ఏంటంటే కీమా టిక్కీస్ అండి. ఎస్, కీమా బాల్స్ చూసారు కదా, అలాగే కీమా టిక్కీస్ అయితే చేశాను. ఏమేమి యూజ్ చేశాను ఏంటనేది ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఒకసారి చూసేయండి. సో ఇలా కీమాని నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. మీరు ఇంట్లో యూజ్ చేసింది అయినా వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం వేసాను అండ్ కారం కూడా 1 స్పూన్ అయితే వేసాను. సో చికెన్ మసాలా కొంచెం అయితే వేసాను, half tea spoon. And cornflour వేసాను, 1.5 టీ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసాను. సో రైస్ ఫ్లోర్ కూడా కొంచెం వేసాను, 1 స్పూన్ అయితే వేసాను. సో ఇప్పుడు garam masala half tea spoon and pepper powder కూడా వేసాను. సో ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసి అయితే పెట్టేసా. సో ఇలాగా అంత బాగా కీమాకంతా పట్టేలాగా మసాజ్ చేయాలి. ఒక 2 to 3 minutes అయితే బాగా మసాజ్ చేసేసి ప్లేట్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే వేసినప్పుడు కొంచెం ఆయిల్ అనేది తక్కువ తీసుకుంటుంది. బ్రెడ్ క్రమ్స్ అన్నిటి ఎక్కువ పీల్చుకుంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం చికెన్ ఆయిల్ తక్కువ పీలుస్తుంది అనమాట. సో నేను బ్రెడ్ క్రమ్స్ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను. సో ఇలాగా ఒక ఎగ్ అంతా బీట్ చేసుకొని ఇలాగా రౌండ్గా బాల్స్ లాగా అయితే చేసేసుకున్నాను. టిక్కీ షేప్లో అయితే చేసేసుకున్నాను. సో ఇలా అంతా చేసేసుకొని దగ్గర దగ్గర నాకు 10 to 15 వచ్చాయి. రిమైనింగ్ అంతా నేను అలాగే పెట్టేశాను, ఎందుకంటే చాలా ఎక్కువ ఎందుకనేసి కొన్నే చేశాను. సో ఇలాగంతా కంప్లీట్ చేసుకొని డిప్ చేశాను. ఫస్ట్ ఎగ్ యోకుల్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసి ఇలాగంతా 1 by 1 చేస్తూ వచ్చాను. చికెన్ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని మిక్సీ పట్టండి. వాటర్ కడిగేసి అలాగే వెంటనే వేసేసారంటే కీమా అంత గట్టిగా అయితే రాదు, జోరు జోరుగా వచ్చేస్తుంది. ఇట్లా టిక్కీ షేప్లో అయితే రాదు. వెంటనే మీరు కడిగేసి మిక్సీ పట్టారంటే వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకున్నాకే మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా అంతా కంప్లీట్ చేసుకో డిప్పింగ్. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ అయితే నేను హీట్ పెట్టేశాను ముందుగానే. సో ఇలాగా 1 by 1 వేసుకొని ఒక సైడ్ కాలగానే మళ్ళీ ఇంకో సైడు, అది లో ఫ్లేమ్లోనే చేసుకో, ఎందుకంటే లోపల చికెన్ కాబట్టి లో ఫ్లేమ్లో అయితేనే త్వరగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టినట్టు పైన థ్రెడ్కి వచ్చేస్తుంది కానీ లోపల అనేది మగ్గదు కాబట్టి ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా అంతా 1 by 1 తీసేసుకొని ఇలా రిమైనింగ్ అంతా వేసుకున్నాను.
సో సెకండ్ ప్రాసెస్ మళ్ళీ మీ రిమైనింగ్ అన్నీ వేసేసాను. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ టూ సైడ్స్ కాలిన తర్వాత కావాలంటే హై ఫ్లేమ్ టర్న్ చేసుకోండి. అంతేగాని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెడితే రెడ్ అయిపోద్ది, కానీ లోపల చికెన్ పచ్చి పచ్చిగానే ఉంటుంది, తినబుద్ధి కాదు, అండ్ తొందరగా చెడిపోతుంది కూడా. సో ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత ఫ్లేమ్ ఎక్కించుకోండి. సో సెకండ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. రిమైనింగ్ అయితే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. మైనీస్ ఏమన్నా ఉంటే మైనీస్తో తినండి, ప్లెయిన్ కూడా బాగానే ఉన్నాయి, మేము మైనీస్తోనే తిన్నాము. సో ఇలాగా ఇది వచ్చేసి లాస్ట్ వన్, ఇంకా కంప్లీట్ అయిపోయాయి. సో ఇలాగ తిప్పుతూ అటు సైడ్ ఇటు సైడ్ టర్న్ చేస్తూనే ఫ్రై చేసుకోండి, ఒకే సైడ్ అయితే పెట్టద్దండి. మరి ఓవర్గా కలర్ చేంజ్ అయినా కూడా చూడడానికి బాగుండదు, అండ్ తినడానికి కూడా అంత టేస్ట్ ఉండదు. సో ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు ఇలా వచ్చింది. నేను మైనీస్తో యాడ్ చేసుకొని అయితే తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. అండ్ పిల్లలకి సండేస్ టైంలో పెట్టడానికి బాగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ అనేది. కంపల్సరీ ఇంట్లో చేసి, పిల్లలు ఉండేది సండేనే కాబట్టి అవైలబుల్గా పిల్లల కోసం అయితే కంపల్సరీగా ఈ రెసిపీ అయితే చేయండి. అండ్ మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంది అండ్ ఈజీ రెసిపీ కాబట్టి సండే టైంలో స్నాక్ టైంలో బాగా యూజ్ అవుతుంది. Thank you so much.